మా ఇంట్లో ఈరోజు ఉదయం అల్పాహారము అంటే బ్రేక్ఫాస్ట్కు వడాలు చేశాము. వడాలు చేయడానికి ముందుగా ఒక రోజు ముందు ఈ విధంగా చూపిస్తున్న గుండు మినపప్పును నానబెట్టుకోవాలి. ఒకరోజు రాత్రి నానబెట్టుకోవాలి. నానిన తర్వాత తెల్లారి మరుసటి రోజు ఈ గుండు మినపప్పును మిక్సీలో వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చట్నీకి పల్లి చట్నీ చేస్తున్నాము. పల్లి చట్నీ కోసం పల్లీలు, మిరపకాయలు ఈ విధంగా కొంచెము రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత ఇవి కూడా చట్నీకి మిక్సీలో మనం మిక్సీ పట్టుకోవాలి. చట్నీ మిక్సీ పడుతున్నాము ఇప్పుడు. ఇప్పుడు మిక్సీ పట్టడం అయిపోయింది. నానబెట్టిన మినపప్పును ఈ విధంగా మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పడుతున్నాము. ఆ తర్వాత ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఈ మిక్సీ పిండిని వేరొక పాత్రలో తీసుకొని అందులో తగినంత ఉప్పు వేయాలి. ఆ తర్వాత ఈ మిక్సీ పట్టినటువంటి చట్నీని కూడా తీసుకోవాలి. ఆ తర్వాత ఈ మిక్సీ చట్నీ ఉంది, మిక్సీ పిండి కూడా తీసుకున్నాము. ఆ తర్వాత ఈ మిక్సీ పట్టిన పిండి అలాగే ఈ మిక్సీ పట్టిన చట్నీని వేరొక పాత్రలో వేసుకోవాలి. మిక్సీ పట్టినటువంటి పిండిని పాత్రలో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నటువంటి మిక్సీ పట్టిన మినపప్పు పిండిని మనము వేరొక కడాయిలో నూనె పోసి స్టవ్ పైన పెట్టుకోవాలి. నూనె వేడైన తర్వాత నూనె వేడైన తర్వాత మనము కలుపుకున్నటువంటి మినపప్పు పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసి ఈ విధంగా వడలులాగా ఈ విధంగా వేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత కొంచెము ఎర్రగా రోస్ట్ అయ్యాలి. రోస్ట్ అయ్యే వరకు కొంచెము వేడి చేయాలి. ఆ విధంగా రోస్ట్ అయిన తర్వాత మొత్తము ఎరుపు రంగులో వచ్చేంత వరకు వేడి చేస్తూనే ఉండాలి. వేడైన తర్వాత వేరొక పాత్రలోకి ఈ వడలను తీసుకోవాలి. తీసుకొని తర్వాత ఈ వడలకు చేసినటువంటి పల్లి చట్నీ కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈరోజు ఉదయం మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం చేశారన్న విషయాన్ని మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే మన Sanathan ఛానల్ను subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. మీరు చేసే లైక్లు, షేర్లు నా ఛానల్కు ప్రోత్సాహాన్ని కలిగిస్తూ ఉంటారు. మన Sanathan ఛానల్ subscribe చేయండి.